ఓం నమో వెంకటేశాయ నమః. చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో భాగంగా మార్చి నెల నాలుగవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతల యొక్క పేర్లు: ఖమ్మంపట్న వాస్తవ్యులు దండా నాగేశ్వరరావు గారు, ఝాన్సీ గారి ఝాన్సీరాణి గారి దంపతులు, చెరువుకొమ్ముపాలెం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు పాశం శరభారెడ్డి శరభమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం, గుడివాడపట్నం వాస్తవ్యులు మాగంటి సుబ్బారావు గారు, విజయకుమారి గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ఏషాల రామస్వామి గారి జ్ఞాపకార్థం, కోదాడపట్న వాస్తవ్యులు తుమ్మలపల్లి భాస్కర్రావు గారు, అజంతా గారి దంపతులు, గంగవల్లి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు యేసు అనసూర్యమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, నవాబుపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ముత్తవరపు లక్ష్మీబాయమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు కందుకూరి కృష్ణమూర్తి గారు, వెంకట్రామ గారి దంపతులు, గుల్బర్గా గ్రామ వాస్తవ్యులు మొగలి నరేంద్ర గారు, గోపినేనిపాలెం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు జరభల విశ్వనాథం గారి యొక్క జ్ఞాపకార్థం, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు పోతుగంటి సతీష్ కుమార్ గారు, రుద్ర నాగభవాని గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు గ్రంథి శేషమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, చిట్యాల గ్రామ వాస్తవ్యులు షేక్ సలీం గారు, జాన్బీ గారు దంపతులు, సింగవరం గ్రామ వాస్తవ్యులు చిందు తేజస్విని పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాల్లో అన్నదాతలంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.